విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు మనవడు నటసింహం బాలయ్య కొడుకు నందమూరి మోక్షజ్ఞ సినిమా గురించి మూవీ లవర్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షు హీరోగా అరంగేట్రానికి అంతా రెడీ అయింది. ఎప్పుడెప్పుడు మోక్షు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతాడా అని అభిమానులు ఎదురు చూసే సమయంలో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ కాంబోలో తెరకెక్కనున్న సినిమా ఆగిపోయిందని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంపై అప్పట్లోనే నటసింహం బాలయ్య ఓ క్లారిటీ ఇచ్చాడు. మోక్షజ్ఞకు హెల్త్ బాగోలేకపోవడం వల్లే ప్రశాంత్ వర్మ మోక్షు కాంబోలో తెరకెక్కనున్న సినిమా పూజా కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసినట్టుగా నటసింహం బాలయ్య ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చాడు. అయితే తాజాగా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Young and talented director Prashanth Varma darling Prabhas కాంబోలో ఓ cinema ఉంటుందని ఇదివరకే వార్తలు వచ్చాయి. హోంబలే సంస్థ ప్రభాస్తో ఇప్పటికే 3 సినిమాల అగ్రిమెంట్ చేసుకోగా సలార్ 2తో పాటు ప్రశాంత్ వర్మతోనూ ఓ సినిమా చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రశాంత్ వర్మ ప్రభాస్ కాంబోలో రానున్న మూవీ కోసం ప్రభాస్ లుక్ టెస్ట్ జరుగుతోందని ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ఓ డిఫరెంట్ స్టోరీ కాన్సెప్ట్తో ప్రభాస్ను ప్రశాంత్ వర్మ ఒప్పించినట్టు తెలుస్తోంది. ఆల్రెడీ కమిటైన రాజాసాబ్, ఫౌజీ సినిమాల షూటింగ్లో ప్రభాస్ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇక ఇప్పుడు ప్రశాంత్ వర్మతో మరో సినిమా ఉండనుందని తెలుస్తోంది. ఏదేమైనా వీలైనంత త్వరలోనే ప్రశాంత్ వర్మ ప్రభాస్ కాంబోలో తెరకెక్కనున్న సినిమా గురించి మూవీ మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇలా ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞతో కాకుండా వేరే హీరోతో సినిమా తీయనున్నాడని తెలిసినప్పటి నుంచి వీరి కాంబోలో తెరకెక్కే సినిమాపై నందమూరి ఫ్యాన్స్ డౌట్ పడుతున్నారు. అసలు వీరి కాంబోలో సినిమా ఉంటుందా లేదా అని తెగ ఆందోళన చెందుతున్నారు. ఏదేమైనా నటసింహం బాలయ్య నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మోక్షజ్ఞ సినిమా కోసం నందమూరి అభిమానులు మరికొన్నాళ్లు వెయిట్ చేయక తప్పదు.